Hi friends, welcome to my channel. నేను మీ మంగలక్ష్మి. జై శ్రీరామ్. మనం అద్భుతమైన ఒక జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాం. అదేంటంటే పరమహంస యోగానందుల వారికి నిజంగా ఫస్ట్ మొదట నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి పాదాభివందనాలు, ఆత్మప్రణామాలు, కృతజ్ఞతలు. నాకు జ్ఞానాన్ని ధ్యానాన్ని జ్ఞానాన్ని ప్రసాదించిన గురువులకి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. విశ్వంలోని గురువులందరికీ కూడా, విశ్వంలోని ప్రస్తుత వర్తమాన క్షణంలో ఉన్న సమస్త ప్రాణకోటికి కూడా నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. ఇంతటి అవకాశాన్ని నా చేత చెప్పిస్తున్న యోగానంద మహర్షి గారికి ఒక యోగి ఆత్మకథ బుక్లోని ఆ పరమహంస ముకుందుల వారే పరమహంస యోగానందుల వారు ఆయన యొక్క జ్ఞానాన్ని నా చేత చెప్పిస్తున్నారు. నాకెందుకో బయటికి ఇది చెప్పుకోవాలనిపించింది. పరమహంస యోగానందుల వారికి నా ఆత్మకు శతకోటి అనంతకోటి ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రామ్తా మాస్టర్ గారికి కూడా నా ఆత్మ ప్రణామాలు, కృతజ్ఞతలు. ఇందులో ఒక యోగి ఆత్మకథలో పరమహంస యోగానందుల వారు మనకు ఏంటంటే చాప్టర్ 28లోని ఒక చిన్నది కాదు, ఇది గొప్ప అనుభవం. అసలు ఒక్కొక్క పేజీ ఒక్కొక్క అక్షరమే ఎంతో గొప్ప జ్ఞానం మాస్టర్స్ ఇందులో మనం తీసుకోవాల్సింది. అయితే ఇక్కడ ఒక తన శిష్యునికి పునర్జన్మనిచ్చి పునర్జన్మ తను ఎక్కడ పుడతాడు ఎలా అనేది కూడా తను ముందే చెప్తాడనమాట పరమహంస యోగానందుల వారు. అయితే వాళ్ళు అందరూ కలిసి ఒక విహారయాత్రకి వెళ్తారు. తన శిష్యులతో కలిసి పరమహంస యోగానందుల వారు వెళ్తారనమాట. అక్కడ నీళ్ళల్లో కూర్చొని నీళ్ళలో స్నానాలు చేస్తుంటారు. బకెట్లతో నీళ్ళలో స్నానం చేయండి అని శిష్యులకు చెప్తున్నారు యోగానందుల వారు. రాంచీలో తన ఆశ్రమంలో ఉన్న కుర్రాళ్ళకి అందరికీ, చిన్న వాళ్ళందరూ అయితే నీళ్ళలోకి దిగకండి, బకెట్లు ముంచుకొని స్నానాలు చేద్దాము అని చెప్తున్నారు యోగానందుల వారు. నేను మా రాంచీ కుర్రవాళ్ళకి చెప్పిన మాటలు ఇవి. అంటే దగ్గరలో ఉన్న కొండకు వెళ్ళడానికి నాతో పాటు 8 మైళ్ళు నడుచుకుంటూ వచ్చారు వాళ్ళు. ఎదురుగా ఉన్న నీటి మడుగును చూస్తుంటే మమ్మల్ని రమ్మని పిలుస్తున్నట్లే ఉంది అది. కానీ నా మనసులో దాని మీద ఒక రకము విరక్తి కలిగింది యోగానందుల వారికంట. చాలామంది పిల్లలు బకెట్లు ముంచుకోవడం మొదలుపెట్టారు. కానీ కొందరు కుర్రవాళ్ళు చల్లటి నీళ్లు కలిగిస్తున్న వ్యామోహానికి లోబడిపోయారు. నీళ్ళంటే ఎవరికి ఇష్టం ఉండదు కదా మాస్టర్స్. కానీ కొందరు కుర్రవాళ్ళు చల్లటి నీళ్లు కలిగిస్తున్న వ్యామోహానికి లోబడిపోయారు. వాళ్ళు ఇలా నీళ్లలో మునిగారో లేదో పెద్ద పెద్ద నీటి పాములంట, నీళ్ళలో పాములు ఉంటాయి కదా, వాళ్ళ కాళ్ళకు చుట్టుకున్నాయంట. అరుపులు పెడుతున్నారు, చిందులు వేస్తున్నారు, మడుగులోంచి బయటకు పడ్డానికి చూస్తున్న ఆత్రము, వినోదము, సంతోషం, వాళ్ళ ఆనందం, సంతోషం, చిన్న వయసు. చేరవలసిన చోటికి చేరిన తర్వాత మేము ఆనందంగా వనభోజనం చేశాం. నేను ఒక చెట్టు కింద కూర్చున్నాను. కుర్రవాళ్ళు నా చుట్టూ కూర్చున్నారు.
నేను ఉత్తేజకరమైన మనస్థితిలో ఉండడం చూసి వాళ్ళు ప్రశ్నల వర్షం కురిపించారు. యోగానందుల వారిని ఆ కుర్రాళ్ళందరూ, శిష్యులందరూ ప్రశ్నలు వేస్తున్నారనమాట. ఏమండి, నేను ఎప్పటికీ వైరాగ్య మార్గంలో మీతోనే ఉంటానా చెప్పండి స్వామీజీ అని అడిగాడు ఒక కుర్రవాడు. ఒక కుర్రవాడు అడిగాడు, నేను ఎప్పుడు ఇలాగే ఉంటానా, ఈ మీతోనే ఉండాలి, నేను వైరాగ్య మార్గంలోనే ఉండాలి అని అడుగుతున్నాడు. ఆహా, అలాగా ఉండవు అన్నారు యోగానందుల వారు. నిన్ను బలవంతంగా ఇంటికి లాక్కెళ్ళిపోతారు, తర్వాత నువ్వు పెళ్లి చేసుకుంటావు గురుగారు చెప్పేస్తారు. యోగానందుల వారు చెప్తున్నారు. నమ్మశక్యం కాక అతను నేను అన్నదానికి తీవ్రంగా అభ్యంతరం చెప్పిండంట. నేను చచ్చిపోతేనే వాళ్ళు నన్ను ఇంటికి తీసుకుపోయేది అన్నాడు. అంటే నేను చచ్చిపోతేనే నన్ను ఇంటికి తీసుకెళ్తారు, బలవంతంగా నన్ను తీసుకెళ్ళలేరు అంటున్నాడు ఆ కుర్రాడు. కానీ కొద్ది మాసాల్లోనే అతని తల్లిదండ్రులు వచ్చి అతన్ని ఏడ్చి మొరాయించిన లెక్క చేయకుండా లాక్కెళ్ళిపోయారు, తీసుకెళ్ళిపోయారంట. కొన్నేళ్ల తర్వాత పెళ్లి కూడా చేసుకున్నాడు అతను. అంటే గురువులు ఏది చెప్తే అది జరుగుతుంది చూడండి. అంటే మనకేం జరుగుతుంది అనేది గురువులకు తెలుస్తుంది కదా. అంతటి మహా గురువుల దగ్గర విద్యను అభ్యసించిన ఆ కుర్రోళ్ళు నిజంగా ఎంత గొప్ప మాస్టర్స్ కదా. మనకిప్పుడు కుర్రోళ్ళలాగా కనపడుతున్నారు, వాళ్ళు ఎప్పుడు అందులో మనము ఉన్నామో తెలియదు. ఆ గురువు దగ్గర మనము కూడా ఉండి ఉండొచ్చు, ఆ పరిసరాల్లో ఉండి ఉండొచ్చు. అందుకే ఈ జ్ఞానం మనం అందుకుంటున్నాం. చాలా ప్రశ్నలకు నేను సమాధానాలు ఇచ్చిన తర్వాత కాశీ అనే కుర్రవాడు ఒక ప్రశ్న అడిగాడంట. కాశీ అనే కుర్రోడు, అతను 12 ఏళ్లవాడు, చాలా తెలివైన విద్యార్థి. అతనంటే అందరికీ ఇష్టమంట. స్వామీజీ, నా అదృష్టం ఎలా ఉంటుందండి అని అడిగాడు కాశీ అనే అబ్బాయి. నువ్వు త్వరలోనే చచ్చిపోతావు, నువ్వు పట్టెశక్తి ఇంకాని శక్తి ఏదో పట్టుబట్టి నా నోటి నుంచి ఆ మాటలు అనిపించినట్టు తోచింది. నువ్వు త్వరలోనే చచ్చిపోతావు గురుగారు చెప్పేశారు. ఆయన ఆపుదామనుకున్నా కూడా ఆపలేక ఆయన ఆ మాట అనేసేస్తాడు, చెప్పేశాడు యోగానందుల వారు. ఈ ప్రకటన నాకు తోటి వారికి కూడా విస్మయాన్ని, అమిత దుఃఖాన్ని కలిగించింది. అసందర్భ ప్రలాపన చేసే కుర్రవాడిలాగా నన్ను నేను తిట్టుకొని మరే ప్రశ్నలకు జవాబు ఇవ్వనని చెప్పేశాను. ఇంకా నేను ఏ ప్రశ్నలకు జవాబులు ఇవ్వలేను, అసందర్భ ప్రలాపన అని తనను తానే అనుకున్నారు గురువుగారు. కానీ పట్టలేక చెప్పేశారు, ఆ శక్తి ఇది లేక. మేము మళ్ళీ విద్యాలయానికి వచ్చి, వీళ్ళు బయట విహారానికి వెళ్ళారు కదా, మళ్ళీ వచ్చేసారు, మళ్ళీ గురుకులానికి వచ్చేసారు. విద్యాలయానికి తిరిగి వచ్చిన తర్వాత కాశీ నా గదిలోకి వచ్చాడు. ముకుందుల వారి, యోగానందుల వారి గది, ముకుందుల వారి ఆయన ముందు పేరు. తర్వాత యోగా అంటే తన సన్యాస దీక్ష తీసుకున్నప్పుడు వాళ్ళ గురువుగారు అంటే గురువులు ఆయనకు పెట్టిన పేరు అన్నమాట. అంటే యుక్తేశ్వర్ గురువులుగా, యుక్తేశ్వర్ మాస్టర్ ముకుందుల వారికి యోగానంద అనేది అది నామం పెట్టారు, పేరు ప్రకటితం చేసేసారు. అప్పటి నుంచి ముందు ముకుందుల వారు, తర్వాత యోగానందుల వారు అయిపోయారు.
అయితే ఆ ప్రకటన అతనికి దుఃఖాన్ని కలిగించిందంట. మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత, విద్యాలయానికి గురుకులానికి వచ్చిన తర్వాత కాశీ వచ్చి అడుగుతున్నారు యోగానందుల వారిని, నేను చచ్చిపోతే తిరిగి నేను పుట్టినప్పుడు నన్ను మీరు కనుక్కొని మళ్ళీ ఆధ్యాత్మిక మార్గంలోనికి తీసుకువస్తారా అండి అంటూ ఏడుస్తాడు. చూడండి ఎంత కుర్రవాడు అసలు, 12 ఏళ్లవాడు, వాడిలో ఎంత ఆధ్యాత్మిక శక్తి నింపారు. గురువుల వల్లే కదా అది జరిగింది. పూర్వజన్మ సుకృతం ఉండొచ్చు, గురువుల జ్ఞానబోధ కూడా అలాగే ఉంటుంది కదా. అంటే యోగానందుల వారి తర్ఫీదు అలా జరిగిపోయింది ఆ బాబుకి. అంటే నేను చనిపోతానే దుఃఖం లేదు అక్కడ, చనిపోతా అనే దుఃఖంలో అడగట్లేదు. నేను చనిపోయినా సరే మళ్ళీ ఇదే జ్ఞాన మార్గంలోకి నేను వచ్చేటట్టు నన్ను చెయ్యండి, నేను ఎక్కడున్నా సరే వెతికి పట్టుకొచ్చి నన్ను మళ్ళీ ఆ మార్గంలో ఉంచండి అని అడుగుతున్నాడు. చూడండి ఎంత తపన ఉంటుంది అసలు శిష్యులకి గురువుల పట్ల. నేను చచ్చిపోతే తిరిగి నేను పుట్టినప్పుడు మీరు నన్ను కనుక్కొని మళ్ళీ ఆధ్యాత్మిక మార్గంలోకి తీసుకువస్తారా అండి ఏడుస్తూ అడుగుతున్నాడు. కష్టమైన ఈ అసాధారణ బాధ్యతను నేను నిరాకరించక తప్పలేదు. కానీ ఆ తర్వాత కొన్ని వారాల పాటు కాశీ నన్ను గట్టిగా ఒత్తిడి చేశాడు. ఇవ్వరు కదా గురువులు, ఆ మాట ఇయ్యలేరు. ఎందుకంటే మాట ఇస్తే తప్పొద్దు. ఎందుకంటే శాసనంలా ఉంటుంది, గురువులు మనకు మాట ఇచ్చిండ్రంటే వాళ్ళు తప్పకుండా మనతో పాటే ఉంటారు. మనం నమ్ముకుంటామంటే వాళ్ళు మనతో పాటే ఉంటారు. కష్టమైన ఈ అసాధారణ బాధ్యతను నేను నిరాకరించక తప్పలేదు. కానీ ఆ తర్వాత కొన్ని వారాల పాటు కాశీ నన్ను గట్టిగా ఒత్తిడి చేశాడు. అతను ఆశ వదులుకునేంతగా అధైర్యపడటం చూసి చివరికి ఓదార్చాను. ఆశ వదులుకొని అధైర్యంగా ఉంటున్నాడంట. ఇక అప్పుడు ఓదార్చడం మొదలుపెట్టారు గురువుగారు యోగానందుల వారు. సరేనని మాటిచ్చారంట. పరమాత్ముడు నాకు సహాయపడితే నిన్ను కనుక్కోవడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాను. అంటే గురువు కూడా నేను చేస్తానని చెప్పట్లేదు. చూడండి, మనం ఏమో చిన్నది ఏదన్నా దొరికితే ఏదన్నా అయితే ఆహా నా అంతటోడే లేడు, నాకు ఆ తెలివితేటలు ఉన్నాయి, అది ఉంది ఇది ఉందని చెప్తున్నా. అలా కాదు, యోగానందుల వారు ఏం చెప్తున్నారు, ఆ పరమాత్ముడు నాకు సహకరిస్తే సహాయపడితే నిన్ను కనుక్కోవడానికి నేను తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్తున్నారు. ఇక్కడ ఒక డాక్టర్ కూడా అదే చెప్తాడు కదా పేషెంట్కి, లాస్ట్ నిమిషం వరకు కూడా నేను కాదు, నేను నా ప్రయత్నం నేను చేస్తున్నాను, పైన భగవంతుడు ఉంటాడు. అంటే వాహకంగా మాత్రమే గురువులు మనతో పాటు ఉంటారు. గురువే దైవం, దైవమే గురువు. కానీ నేను దైవాన్ని నన్ను ఎప్పుడు ఏ గురువు చెప్పుకోడు.
ఆయనలోని మాట చూడండి ఎంత బాగా ఉంది. సరేనని మాట ఇచ్చాడు. సరేనని మాట ఇచ్చాడు. వేసంగి సెలవుల్లో నేను చిన్న ప్రయాణం మీద బయలుదేరాను. బయటకు ఎక్కడికో వెళ్ళారు. ఎవరు? యోగానందుల వారు. కాశీని నాతో పాటు తీసుకువెళ్ళలేకపోతున్నందుకు విచారించి నేను బయలుదేరే ముందు కాశీని నా గదికి పిలిచి, ఎవరు ఎంతగా ఒప్పించడానికి పూనుకున్నా సరే ఈ విద్యాలయ ఆధ్యాత్మిక స్పందనల వాతావరణంలోనే ఉండమని జాగ్రత్తలు చెప్పారట. కాశీని ఎక్కడికి బయటకు వెళ్ళొద్దని చెప్పారట. అతను కనుక ఇంటికి వెళ్ళలేకపోయినట్లయితే రాగల ప్రమాదాన్ని తప్పించుకోవచ్చని ఎందుకో నాకు అనిపించింది. యోగానందుల వారు అంటే ఏదన్నా ప్రమాదం ఉంది, ఆ ప్రమాదం నుంచి తప్పించవచ్చేమని ఆయన ప్రయత్నం, గురువుల ప్రయత్నం గురువులు చేశారనమాట. ఎక్కడికి వెళ్ళొద్దు నువ్వు, విద్యాలయం వదిలిపెట్టి నేను వచ్చేంత వరకు అని చెప్పి. నేను ఇలా వెళ్ళానో లేదో కాశీ తండ్రి రాంచీలో దిగాడు. ఆయన తన కొడుకు సంకల్పాన్ని భగ్నం చేయడానికి 15 రోజుల పాటు ప్రయత్నించాడు. 15 రోజుల పాటు ఆ తండ్రి, కాశీ తండ్రి వచ్చి తీసుకెళ్ళడానికి చాలా ప్రయత్నం చేసిండంట. కాశీ వాళ్ళమ్మని చూడ్డానికి ఒకసారి కలకత్తా వచ్చి 4 రోజులు ఉంటే చాలు, మళ్ళీ తిరిగి రావచ్చు అని చెప్పాడు. కాశీకి అంత బలవంతం చేస్తున్నాడు వాళ్ళ నాన్న. కాశీ ఒక్క పట్టు మీద తిరస్కరిస్తూ వచ్చాడు. కాశీ వెళ్ళడానికి ఇష్టపడట్లేదు. చివరికి ఆ తండ్రి పోలీసుల సహాయంతో తన కొడుకును తీసుకుపోతానని చెప్పాడు. పోలీసులు కూడా వచ్చేసారట. పోలీసుల సహాయంతో తీసుకుపోతానన్నాడట. ఈ బెదిరింపుతో కాశీ ఆందోళన పడ్డాడు. విద్యాలయాన్ని గురించి ఏ దుష్ప్రచారం జరగడానికైనా తను కారకుడు కావడం అతనికి ఇష్టం లేదు. వెళ్ళడం తప్ప అతనికి గత్యంతరం కనిపించలేదు. అంటే పోలీసులను తీసుకొచ్చేసరికి విద్యాలయం మీద చెడు ముద్ర పడుతుంది కదా, ఏందో ఇక్కడ పోలీసులు వచ్చారు, ఇక్కడ ఏం నేర్పిస్తున్నారు అనేది గురువుల వైపు విద్యార్థుల మీద అంత చెడు ప్రభావం పడుతుంది. నా వల్ల ఈ విద్యాలయానికి తప్పు ముద్ర పడొద్దు. చూడండి ఆ విద్యార్థి కూడా ఎంత నలిగిపోయిండు. సరే అని చెప్పేసి వెళ్ళిపోతాడు తండ్రితో. కొన్నాళ్ల తర్వాత నేను రాంచీకి తిరిగి వచ్చాను. గురుగారు వచ్చారు మళ్ళీ. కాశీని ఏ రకంగా తీసుకుపోయింది వినగానే నేను కలకత్తా వెళ్లే బండి ఎక్కాను. కాశీని తీసుకెళ్లారని తెలియగానే కలకత్తా బయలుదేరారు గురుగారు. అక్కడ ఒక గుర్రబండి కట్టించుకున్నాను. ఆశ్చర్యం ఏమిటంటే ఆ బండి గంగానది మీదుగా ఉన్న హౌరా బ్రిడ్జిని దాటబోతూ ఉండగా నేను చూసిన మొదటి వ్యక్తులు కాశీ తండ్రి, ఇతర బంధువులు. వాళ్ళ సంతాప సూచకమైన బట్టలు కట్టుకొని ఉన్నారు. మా బండివాడిని ఆపమని అరిచి గబుక్కున బండిలోంచి ఉరికి అభాగ్యుడైన ఆ తండ్రి వైపు తెరిపారా చూశాను. అక్కడ గంగానది ఒడ్డున బ్రిడ్జి దాటుతుండగా హౌరా స్టేషన్, గంగానది మీదుగా హౌరా బ్రిడ్జిని దాటుతుండగా అక్కడ వీళ్ళు కనపడ్డారంట. కాశీ తండ్రి బంధువులు అందరూ విషాద వదనంతోనే ఉన్నారట. హంతక మహాశయ, నా కుర్రవాణ్ణి చంపేశారు మీరు అంటూ కొంత మట్టుకు అనుచితంగానే అరిచాను. గురువులు కోపంకొచ్చేశారు.
ఈ కుర్రవాడిని చంపేశారు కదా మీ చేతులారా అని అన్నారు యోగానందుల వారు. కాశీని బలవంతంగా కలకత్తాకు తీసుకువచ్చి తప్పు చేశానని అప్పటికే గ్రహించాడు ఆ తండ్రి. ఆ తండ్రి పోయిన తర్వాత తెలిస్తే ఏం లాభం, ముందే తెలుసుకోవాలి కదా. అక్కడున్న కొద్ది రోజుల్లోనూ ఆ అబ్బాయి కలుషితమైన ఆహారం తిని కలరా వచ్చి చనిపోయాడు. ఆహారం మంచిగా లేక ఏదో వెళ్ళడానికి దారి దొరికింది, చావు అనేది ముందుకొస్తుంది, వెళ్ళిపోయాడు. ఇంకా ఆ తండ్రి పట్టుకెళ్ళిపోయాడు, అతను చనిపోయాడు. కాశీ మీద నాకున్న వాత్సల్యం పోయిన తర్వాత మళ్ళీ అతన్ని కనుక్కుంటానని చేసిన వాగ్దానం నన్ను రాత్రింబగళ్ళు వెంటాడుతున్నాయి. గురుగారికి మాట ఇచ్చారు కదా కాశీకి, నేను మళ్ళీ జన్మలో నిన్ను వెతుక్కొని తీసుకొచ్చి మళ్ళీ నీకు విద్యాభ్యాసం చేపిస్తానని, ఆ వైపు నడిపిస్తాను, ఆధ్యాత్మిక మార్గం వైపు నడిపిస్తానని చెప్పారు కదా. ఆ సాధన గురించి దాంట్లో రాత్రింబగళ్ళు ఆయన అది వెతుక్కున్నారు గురుగారు. నేను ఎక్కడికి వెళ్ళినా సరే అతని ముఖము నా కళ్ళ ముందు ఆడుతూనే ఉంది. పోయిన మా అమ్మ కోసం చాలా కాలం క్రిందట ఎలా అన్వేషించానో అలాగే అతని కోసం చిరస్మరణీయమైన అన్వేషణ మొదలుపెట్టాను. గురుగారు వాళ్ళ అమ్మగారి కోసం ఎలా అన్వేషించారో తర్వాత ఈ కాశీ గురించి పోయిన తర్వాత అన్వేషించడం మొదలుపెట్టారు. గురువుల తపన చూడండి ఎలా ఉంటుంది అసలు. భగవంతుడు నాకు వివేచన శక్తిని ఇచ్చినందుకు దాన్ని నేను తప్పకుండా వినియోగించాలని, ఆ అబ్బాయి సూక్ష్మ శరీరం ఉనికిని తెలుసుకోవడానికి వీలైన సూక్ష్మ నియమాల్ని కనిపెట్టడానికి నాకు గల శక్తుల్ని సంపూర్ణంగా కూడగట్టుకొని అందుకు శ్రమించాలని అనిపించింది. అతను తీరని కోరికలతో స్పందిస్తున్న ఆత్మ సూక్ష్మ మండలాల్లో అనేక లక్షల ప్రకాశమానమైన ఆత్మల మధ్య ఎక్కడో ఒక కాంతిపుంజంగా తేలుతున్నాడని గ్రహించాను. అతను తీరని కోరికలతోని స్పందిస్తున్న ఆత్మ సూక్ష్మ మండలాలలో ఉన్నారంట. అక్కడ అనేక లక్షల ప్రకాశవంతమైన ఆత్మల మధ్య ఎక్కడో ఒక చిన్న కాంతిపుంజంగా కనిపిస్తున్నారు. స్పందనశీల కాంతుల రూపంలో ఉన్న అనేక ఇతర ఆత్మలతో కూడి అతనితో సంపర్కం పెట్టుకోవడం ఎలా? అతనితో మాట్లాడాలి. ఆ ఆత్మతో మాట్లాడితే కదా ఎలా ఎక్కడి నుంచి ఎక్కడికి రాగలుగుతాడని చెప్పడానికి. ఓ రహస్య యోగ ప్రక్రియను ఉపయోగించి నా కనుబొమల మధ్య అంతర్బిందువైన ఆధ్యాత్మిక నేత్రమైన మైక్రోఫోన్ ద్వారా కాశీ ఆత్మకు నా ప్రేమను ప్రసారం చేశాను. అంటే మన ఆజ్ఞా చక్రం ద్వారా అక్కడ ఎక్కడున్నారో కనుక్కొని మన ప్రేమ అనాహత అంటే హృదయ చక్రం నుంచి అతనికి సందేశాన్ని పంపించారు గురువుగారు. కాశీ త్వరలోనే భూమికి తిరిగి వస్తాడని నేను కనుక అవిచ్ఛిన్నంగా అతనికి నా పిలుపును ప్రసారం చేసినట్లయితే అతని ఆత్మ జవాబు ఇస్తుందని సహజాబోధనమైన అనుభూతి పొందాను. నేను ఇలా పంపిస్తే అతను నిజంగానే అనుభూతి పొందాను. అనుభూతి పొందినరట గురువుగారు. అతని జవాబు వచ్చింది అని అనిపించిందంట. కాశీ పంపించే అత్యల్ప ఆ వేగాన్ని కూడా నా వేళ్లలోనూ ముంజేతుల్లోనూ వెన్నులోనూ అనుభూతం చేసుకోవచ్చునని నాకు తెలుసు. అతను ఈ పాటికి ఏ తల్లి గర్భంలోనూ పిండంగా శరీరధారణ చేసి ఉంటాడన్న నమ్మకం నాకు కలిగింది. అందుచేత అతనున్న స్థలం ఏ దిశగా ఉందో కనుక్కోవడానికి పైకెత్తిన నా చేతుల్ని గ్రాహకాలు ఏటవాలుగా ఉపయోగిస్తూ తరచూ నేను గుండ్రంగా తిరుగుతూ ఉండేవాణ్ణి. ఏకాగ్రత సంధానితమైన నా హృదయం అనే రేడియోలో అతని నుంచి వచ్చే ప్రతిస్పందనను అందుకోవాలని ఆశించాను. ఆజ్ఞాచక్రంలో తన దృష్టిని నిలిపి చేతులను చాపి గుండ్రంగా తిరుగుతూ గురువుగారు ఆయన ఎక్కడ ఏ తల్లి కడుపులో పిండంగా మారిండో, ఎక్కడ జన్మ తీసుకున్నాడో వెతుక్కునాలని అలా తిరుగుతూ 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 ఉన్నాడు చూడండి. కాశీ చనిపోయిన తర్వాత 6 నెలల పాటు నేను ఈ యోగ ప్రక్రియను తరగని ఉత్సాహంతో నిలకడగా సాధన చేశాను. గొప్ప సాధన మాస్టర్ ఇది. ఒకనాడు పొద్దున్నే కలకత్తాలో జనసమర్థంగా ఉన్న బౌ బజార్ అనే పేటలో కొంతమంది స్నేహితులతో పాటు నడుస్తూ మామూలు పద్ధతిలో చేతులు పైకెత్తాను. మామూలుగా చేతులు పైకెత్తారు అంటే చేతులు పైకెత్తినప్పుడు చాచినప్పుడు అక్కడ స్పందన వస్తుంది అని అంటున్నారు గురువుగారు. మొట్టమొదటిసారిగా ప్రతిస్పందన వచ్చిందంట. నా వేళ్లలోంచి అరచేతుల్లోంచి విద్యుత్ వేగాలు లోపలికి ప్రసరిస్తూ ఉండడం కనిపెట్టి పులకరించిపోయాను. గురువుగారు చూడండి, అబ్బా! ఆ విద్యుత్ ప్రవాహాలు నా చైతన్యంలోకి ఒకానొక గహనాంతర స్థానం నుంచి అత్యంత ప్రబలమైన ఆలోచనగా రూపాంతరం చెందాయి. నేను కాశీని, నేను కాశీని, నా దగ్గరకు రండి, ఎవరో పిలుస్తున్నట్టు అనిపించింది గురుగారికి. నేను హృదయం అనే రేడియో మీద ఏకాగ్రత నిలిపినప్పుడు ఇక్కడ ఆజ్ఞాచక్రం నుంచి మళ్ళీ హృదయం అనే చక్రం, అనాహత చక్రం మీద దృష్టి నిలిపితే ఇక్కడ పిలుస్తున్నట్టు అనిపించింది. ఇక్కడ మనకు జరిగేది తెలుసుకుంటున్నాము ఆ యోగ ప్రక్రియ ద్వారా. అనాహత చక్రం ద్వారా వాళ్ళ పిలుపులు, వాళ్ళ ప్రేమ సందేశం మనకు అందుతుంది. అక్కడ తెలిసిపోయింది మాస్టర్కి, నేను కాశీని, నేను కాశీని అని పిలుస్తున్నట్టు, నా దగ్గరికి రండి అని. నేను హృదయం అనే రేడియో మీద ఏకాగ్రత నిలిపినప్పుడు ఆ ఆలోచన దాదాపుగా నా చెవికి వినవచ్చింది. కాశీకి సహజ లక్షణమైన కొద్దిపాటి బొంగురు గొంతుతో గుసగుసలాడుతున్నట్టుగా పిలిచిన పిలుపును మళ్ళీ మళ్ళీ విన్నాను. నా స్నేహితుడు ఒకటి చెయ్యి గుంజి పట్టుకొని ఆనందంగా చిరునవ్వు నవ్వాను. పక్కన గురువుగారి స్నేహితుడు ఉంటే ఆయన చెయ్యి పట్టుకొని ఆనందంగా గుంజి పట్టుకొని ఆనందంగా చిరునవ్వు నవ్వారంట గురుగారు. అంటే అక్కడ ఆయన కాశీ గొంతు ఎలా ఉందో ఆ బొంగురు గొంతుతోనే పిలిచినట్టు అనిపించిందంట గురువుగారికి. కాశీ ఎక్కడున్నది నేను తెలుసుకున్నట్టు అనిపిస్తుంది. నేను గిరగిరా తిరగడం ప్రారంభించాను. నా స్నేహితులు దారిన పోయే జనము చోద్యంగా చూస్తున్నారు. ఇది చోద్యంగానే ఉంటుంది కదా. నేను దగ్గరలో ఉన్న ఒక సందు వైపు తిరిగి ఉన్నప్పుడు మాత్రమే నా వేళ్లలో విద్యుత్ తరంగాలు జల్లుమనిపించాయి. మనకి ఏదో ఒకటి జరుగుతున్నట్టు మన స్పర్శ, మన శరీరంలోని ప్రకంపనలు తెలిసిపోతుంటాయి.
ఆ సందుకి సర్పంటైన్ లేన్, పాము సందు అన్న పేరు సరిగ్గానే సరిపోయింది. నేను తక్కిన వైపులకు తిరిగినప్పుడు ఆ సూక్ష్మ విద్యుత్ ప్రవాహాలు అంతరించాయి. అక్కడ ఆ లైన్లోకి తిరిగారట. పాము సందు అంటారంట అది. ఆ సందులోకి తిరిగారట. ఆహా, కాశీ ఆత్మ ఈ సందులో ఒక ఇంట్లో ఒక తల్లి కడుపులో ఉంది అని గురుగారికి తెలిసిపోతుంది అనుకున్నాను. నేను నా స్నేహితులు సర్పెంటైన్ లేన్లోకి నడిచాం. పైకెత్తి ఉన్న నా చేతుల్లో స్పందనలు బలమై వెనకటి కన్నా స్పష్టమయ్యాయి. ఏదో ఒక అయస్కాంత శక్తి పనిచేసి నన్ను రోడ్డుకు కుడిపక్కకు లాగేసింది. ఒక ఇంటి గుమ్మం దగ్గరికి వెళ్ళేసరికి నా కాళ్ళు స్తంభించిపోవడం చూసి ఆశ్చర్యపోయాను. అంటే ఒక ఇంటి గుమ్మం దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఆగిపోయింది. అంటే మనకిప్పుడు మన ఫోన్లో సిగ్నల్స్ జీపీఏ ఉంటుంది, మోడ్ అంటే మన ఎలా ఉంటాము, గూగుల్ మ్యాప్కి ఇస్తే ఈ అడ్రస్ ఎక్కడుందని మనం కనుక్కుంటే ఆ అడ్రస్కి తీసుకెళ్ళినట్టు గురువుగారు తనలోని ప్రకంపన అంటే తనలోనే తనకు తెలిసిపోతుంది ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి అంటే అక్కడికి తీసుకెళ్ళి ఆగిందంట. ప్రకంపనలు అంటే తన మనసు గురువులో యోగ ప్రక్రియ ఎంత చిత్రము, ఎంతటి జ్ఞానము, ఎంతటి శోధన. బాబా యోగానందుల వారికి జై. ఆ గుమ్మం దగ్గరకు వచ్చి ఆగిపోయారట. ఆ గుమ్మం దగ్గరకు వెళ్ళేసరికి నా కాళ్ళు స్తంభించిపోవడం చూసి ఆశ్చర్యపోయాను. ఊపిరి కూడా బిగబడ్డేసి గాఢమైన ఉద్రేకంతో తలుపు తట్టాడు. గురుగారికి ఎంత ఉద్రేకం అనిపిస్తుంది అంటే ఇది తను చేసిన, తను చూసుకున్నదే కదా, తను చేసుకున్న తను జ్ఞానం, తను తెలుసుకున్న జ్ఞానము చూడాలంటే తన చేతుల్లో ఒక బిడ్డ పుట్టుక అనేది గురువుగారికి అట్లా అంత సంతోషం అనిపిస్తుంది అనమాట. తన చేతుల్లోనే ఆ బిడ్డ పుడుతున్నాడనే గాఢమైన, అంటే మాట ఇచ్చిండ్రు కదా గురువులు, ఎంత గాఢమైన ఉంటుంది చూడండి ఎరక. ఎప్పుడు ప్రతి నిమిషం ప్రతి నిమిషం ప్రతి నిమిషం ఎక్కడ కాశీ ఎక్కడ, కాశీ ఎక్కడ, కాశీ ఎక్కడ అని. ఏమండి మీరు, ఒక పని మనిషి వచ్చి తలుపు తీసిందంట. తలుపు కొడితే అయ్యగారు ఇంట్లోనే ఉన్నారని చెప్పింది. ఆయన రెండో అంతస్తు నుంచి మెట్లు దిగి వచ్చి సంగతి ఏంటన్నట్లు నా వైపు తిరిగి చూశారంట. నేను అడగదలుచుకున్న ప్రశ్న ఎలా ఉండాలో మనసులో ఇంకా అనుకోనే లేదు. అది ఒక రకంగా సంగతము, మరొక రకంగా అసంగతం కూడా. అంటే సంగతి కాదు, అసంగతి కాదు, ఏది కాదు, ఎలా మాట్లాడాలో తెలియట్లేదట గురువుగారికి. ఏమండి మీరు మీ భార్య సంతానం కలుగుతుందని సుమారు 6 నెలల నుంచి ఎదురు చూస్తున్నారా, దయచేసి చెప్పండి గురుగారు అడిగేశారు ఆయన్ని. అవునండి నిజమే, నేను సాంప్రదాయకమైన కాషాయ వస్త్రాలు ధరించిన సన్యాసిని గమనించిన ఆయన మర్యాదగా మా సంగతులు మీకు ఎలా తెలిసాయి, దయచేసి చెప్పగలరా అని అడిగారు. మామూలుగా అడిగితే ఇక్కడ కాషాయ వస్త్రాలు ధరించారు ఒక గురువు అనేది తెలిసిపోతుంది, గౌరవ సూచకంగా మాట్లాడుతున్నారు కాబట్టి ఎవరంటే ఎవరికి వాళ్ళకి కనెక్ట్ అయిపోతారు అక్కడ. కాశీని గురించిన నేను ఇచ్చిన వాగ్దానం గురించి విన్న మీదట ఆయన ఆశ్చర్యచకితుడై నా వృత్తాంతం నమ్మాడు. కాశీని గురించి ఆయనకు చెప్పేశారు ఇంకా గురువుగారు.
గురువుగారు చెప్పేసరికి నా వృత్తాంతం నమ్మేశాడంట. నమ్మేసి పసిమి ఛాయగల అబ్బాయి పుడతాడు మీకు అని చెప్పాను. అతనికి చెప్పేశారు గురువుగారు, పసిమి ఛాయగల అబ్బాయి మీకు పుడతాడు అని. అతని ముఖం వెడల్పుగా ఉంటుంది, నుదుటిపై ఒక చిన్న సుడి ఉంటుంది, అతని ప్రవృత్తి ఆధ్యాత్మికత వైపు మొగ్గి ఉంటుంది. చూడండి ఎంత బాగా చెప్తున్నారు అని చెప్పాను. పుట్టబోయే బిడ్డకు కాశీ పోలికలు ఉంటాయని నాకు నిశ్చయంగా అనిపించింది. అంటే పుట్టే బిడ్డకు కూడా గత జన్మ పోలికలే రావచ్చు అని గురుగారు చెప్పిస్తున్నారు. ఎందుకంటే అంత బలంగా నమ్మిండు కదా కాశీ, నేను పుట్టినా కూడా మళ్ళీ ఈ ఆధ్యాత్మిక మార్గంలోనే రావాలి నేను అనేది బాగా ప్రస్ఫుటంగా చెప్పేశాడు కదా మొదలే. అంటే జన్మ సంకల్పం, నేను ఈ జన్మ నెక్స్ట్ జన్మ కూడా నేను ఇదే తీసుకోవాలనే సంకల్పం మీద మనం ఉంటే నెక్స్ట్ మన విశ్వము, గురువులు, దేవతలు అందరూ కూడా మనకు అదే ఇస్తారు. ఫ్రెండ్స్, మనం ఏది సంకల్పం చేసుకుంటే అది మనకి ఇవ్వబడుతుంది. తర్వాత పసివాడిని చూడటానికి వెళ్ళాను. మళ్ళీ బాబు పుట్టిన తర్వాత వెళ్ళారంట. అతనికి మళ్ళీ కాశీ అనే పాత పేరే పెట్టారంట ఆ తల్లిదండ్రులు కూడా, కొత్త తల్లిదండ్రులు. ఆ పసితనంలో కూడా అతనిలో నా రాంచీ ప్రియ శిష్యుణ్ణి పోలికలు కొట్టవచ్చినట్లు కనిపిస్తున్నాయి. ఆ పుట్టిన పసివాళ్ళలో కూడా రాంచీలో ఉన్న కాశీ ముఖ కవళికలే, ఆ ఛాయలే, ఆ పోలికలే కనపడుతున్నాయి గురువుగారికి. పిల్లవాడు నన్ను చూస్తూనే ఆప్యాయత కనపరిచాడు. గతంలోని ఆకర్షణ ఇప్పుడు రెండింతలుగా పెల్లుబికింది. చూడండి, ఆ పిల్లవాడిలో కూడా, పుట్టిన పిల్లవాడిలో కూడా గత జన్మ స్మృతులు ఉంటాయి కదా. ఆప్యాయత చూస్తూనే కళ్ళు ఇలా మిలమిల మెరిచేటట్టు కళ్ళు తెరిచి చూడడము, ఆ గురువుగారిని చూడగానే నవ్వడం, అంటే ఆ ఫీలింగ్స్ అనేటివి వాళ్లకు గత జన్మ స్మృతులే కదా. తన గురువుని తాను చూసుకొని సంతోషంగా ఆప్యాయంగా చూస్తున్నారంట. చాలా ఏళ్ల తర్వాత కిషోరావస్థలో ఉన్న ఆ పిల్లవాడు నేను అమెరికాలో ఉన్నప్పుడు నాకు ఉత్తరం రాశాడు. సన్యాస మార్గంలో సాగాలని తాను గాఢంగా అభిలషిస్తున్నట్లు నాకు ఉత్తరం గాఢంగా అభిలషిస్తున్నట్లు వివరించాడు. ఆ ఉత్తరంలో రాశారు. చాలా ఏళ్ల తర్వాత పెద్దగా అయిపోయి యువ కిషోరం అంటే యంగ్లోకి వచ్చేసాడు అనమాట అబ్బాయి. అప్పుడు యోగానందుల వారు అమెరికాలో ఉన్నారు. అమెరికాకు ఒక ఉత్తరం వచ్చింది ఈ అబ్బాయి కాశీ నుంచి. సన్యాస మార్గంలో సాగాలని తాను గాఢంగా అభిలషిస్తున్నట్లు ఉత్తరం రాశాడు. నేను అతన్ని హిమాలయాల్లో ఉన్న ఒక గురువు దగ్గరికి పంపించాను. మళ్ళీ ఉత్తరం రాశారు గురువుగారు, అతన్ని హిమాలయాల్లో ఉన్న ఒక గురువు దగ్గరికి పంపించారు. పునర్జన్మ ఎత్తిన కాశీని శిష్యుడిగా స్వీకరించారు ఆయన. చూడండి, ఈ జన్మలో 12 ఏళ్ల వయసులో తన శిష్యుడిగా ఉన్నాడు. మళ్ళీ జన్మ ఎత్తి మళ్ళీ శిష్యుడిగా, ఆ గురువుకే శిష్యుడిగా మారిపోయాడు. ఎంతటి అద్భుతమైన క్షణాలు, ఎంతటి అద్భుతమైన జన్మలు మాస్టర్ ఇది. నిజంగా యోగానందుల వారికి నిజంగా వేల వేల కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇంతటి మంచి జ్ఞానాన్ని మా చేత చెప్పిస్తున్నారు మీరు. Thank you masters, thank you, thank you, thank you, thank you.
ఎప్పుడు కూడా ఎన్నటికీ కూడా అంటే అయినట్టుగా ఆరంభ కేతరమైన అతని దగ్గరికి తిరిగి రావాలి. ఈ ప్రపంచం ఒక గణిత సమీకరణంలా కనిపిస్తుంది. నువ్వు దాన్ని ఎలా తిప్పు, దానంతట అది సమతులనం చేసుకుంటుంది. నిశ్శబ్దంగా గాను నిశ్చయంగా గాను ప్రతి రహస్యం వెల్లడి అవుతుంది. ప్రతి నేరానికి శిక్ష పడుతుంది. ప్రతి సుగుణానికి బహుమతి వస్తుంది. ప్రతి అన్యాయానికి పరిహారం లభిస్తుంది. ఎమర్సన్ కంపెన్సేషన్లో జీవిత అసమానతల వెనుక ఉన్న కర్మను న్యాయసూత్రంగా అవగాహన చేసుకున్నప్పుడు మానవ మనస్సులో దేవుడి మీద మానవుడి మీద ఉన్న ఆగ్రహం తొలగిపోవడానికి అది తోడ్పడుతుంది. మనం ఏ స్థితిలో ఉంటామో ఏదైతే అది మనకి సంకల్పం, మన సంకల్పం మాత్రాన అది మనకు సిద్ధిస్తుంది. ఆ గురువులు మనకు తోడుగా ఉంటారు, ఎప్పుడు మనల్ని వదిలిపెట్టరు. మన సంకల్పం గట్టిగా ఉండాలి. మనం ఆధ్యాత్మిక మార్గంలోనే ఉండాలనే స్థితిలో ఉండాలి. మనం మన ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నామా, గురువుల సంరక్షణలో ఉన్నామా? ఆ భగవంతుడు మనల్ని అంటే గురువే మనను ప్రతి నిమిషం గమనిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఆ గురువుని నమ్ముకున్నామంటే ప్రతి క్షణము మనతోనే ఉంటారు, మనల్నే చూస్తుంటారు, మనల్ని గమనిస్తూ ఉంటారు, ఎప్పుడు మనల్ని వదిలిపెట్టరు. అది మా అట్టుకు వాస్తవం. అది దాన్ని ఎప్పుడు కూడా వదిలిపెట్టకూడదు. గురువులను వదలొద్దు, గురువులు చెప్పిన జ్ఞానాన్ని వదిలిపెట్టొద్దు. మనం ఏ జ్ఞానం అయితే తీసుకుంటున్నామో ఆ జ్ఞానాన్ని 10 మందికి పంచడానికి ప్రయత్నం చేయాలి. ప్రేమను పంచండి, జ్ఞానాన్ని పంచండి, అన్నం లేని ఆహారాన్ని పంచండి. అన్నం లేని నిరుపేదలు ఎంతోమంది ఉంటారు, వారికి ఆహారాన్ని అందించండి. జ్ఞానము, ప్రేమ, ఆహారము, ఈ మూడు మనిషికి ఈ మూడిట్లోనూ కూడా ఎటువంటి అహం లేకుండా ఉంటామో మనకు ఆ గురువులు మన సమక్షంలోనే ఉండి మనకు అన్నింటినీ అందిస్తారు. ఎల్లవేళలా ఎల్లవేళలా ఎల్లప్పుడూ కూడా ఆ గురువుల సమక్షంలో మనం ఉండాలి. ఇంతటి జ్ఞానాన్ని మనం పొందాలి. ప్రతి ఒక్కరికి జ్ఞానాన్ని, ప్రేమను, ఆహారాన్ని అందించాలి. ఆనందం పొందుదాం masters. Thank you, thank you.